Good morning everyone. నేను ఆల్రెడీ చెప్తూ ఉన్నాను, లైక్ క్వైరీస్ ఏవైతే ఎక్కువ వస్తున్నాయో, కమెంట్స్ ఏవైతే ఎక్కువ వస్తున్నాయో, సో దాన్ని బేస్ చేసుకొని మీ క్వైరీస్ ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో మీకు ఇంకా ఏదైనా క్వైరీస్ రిలవెంట్ ఏదైనా profile related or else like country choice related A queries కావాలన్నా you just comment. So దాన్ని బేస్ చేసుకుని మేము ఆ next video we will be planning accordingly. And కొంతమంది అడుగుతున్న క్వైరీస్ ఏంటంటే regarding the packages. Like packages మీరు చాలా తక్కువ చెప్తున్నారు, but when we search in Google we're having like higher packages చూపిస్తున్నాయి అని. ఎస్, అఫ్ కోర్స్ అండి, మీకు ప్యాకేజెస్ వైజ్గా చూసుకుంటే like when the person is having like five years plus experience, you'll be having a very good package. But నేను లీస్ట్కి లీస్ట్ ప్యాకేజ్ మీకు చెప్పడానికి రీజన్ ఏంటంటే I try to prepare you guys with the worst actually. వర్స్ట్కి prepare చేసినప్పుడు తర్వాత if you are I mean దాని మీద ఒక పెన్ని మీకు ఎక్కువ వచ్చినా you'll be feeling happy for that. So that's the reason. And apart from that one more reason ఏంటి అని అంటే we can't predict the like client ఎలా పర్ఫామ్ చేస్తారు ఇంటర్వ్యూలో అనేది we can't even predict that. కొంత కొన్ని టైమ్స్లో ఏంటంటే even if the person is having like ten years plus experience also వాళ్ళు మేబీ ఇంటర్వ్యూస్ కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. But sometimes a fresher who is just a fresher and he was he just pursued his like ఏదైనా మాస్టర్స్ కంప్లీట్ చేసి జస్ట్ ఫ్రెషర్ అయినా కూడా he may be able to crack the interview very easily. So depending on that only package అనేది I mean frame చేస్తారండి వాళ్ళు. So with all these details అందుకే మేము ప్యాకేజెస్ హై ఎక్స్పెక్టేషన్ అయితే మేము ఫస్ట్ ఏమో we just go with the very basic level. So after that me interview తర్వాత that depends purely upon your performance in the interview అనేది క్లియర్గా ముందే చెప్తాం. అండ్ కమింగ్ టు ఇంకొన్ని క్వైరీస్ ఏంటంటే what's the right time to do the process అని నేను లాస్ట్ వీడియోస్లో కూడా నేను ఇన్ఫార్మ్ చేశానండి. When it comes to student profiles ఏదైతే ఫ్లోటింగ్ పెరుగుతుందో ఆ పర్టికులర్ టైంలో మీకు work visa vacancies like it will be filling up very quickly. So that's the reason spring and fall intake two seasons ఉంటాయి when it comes to student intake. So ఆ పర్టికులర్ అంటే ఫెబ్, మార్చ్, ఏప్రిల్ ఈ టైమ్స్ ఏంటంటే స్టూడెంట్ ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ ఫ్లోటింగ్ టైంలో వేకెన్సీస్ ఎక్కువ ఫిల్ అయిపోతాయి కాబట్టి ఈ జాన్ నుంచి మార్చ్ ఎండింగ్ లోపు మీరు అంటే వాళ్ళ ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యి వాళ్ళకి సర్టిఫికేట్స్, డాక్యుమెంటేషన్ పార్ట్ అంతా వచ్చేసరికి మార్చ్, ఏప్రిల్, మే ఈ టైం వరకు పడుతుంది. So this is the right time. ఈ త్రీ ఫోర్ మంత్స్లో మీరు కనుక ఆప్ట్ చేసుకొని I mean like first time మీరు ఎంగేజ్ చేసుకుంటే లైక్ రిగార్డింగ్ your profile మీకు వేకెన్సీస్ ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. There will be an option like to choose the job role for you. అంటే మీకు ఒక మల్టిపుల్ ఒక ప్రొఫైల్కి ఒక four five job roles provide చేస్తారనుకోండి, అదే వేకెన్సీస్ ఫిల్ అయిపోతున్నప్పుడు మీకు మేబీ ఆప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. అదే మీరు రైట్ now ఇప్పుడు ఆప్ట్ చేసుకుంటే ఆ వేకెన్సీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి you can opt which is comfortable for you or flexible for you. So ఈ రీజన్తో this is the right time అని చెప్తాం. అండ్ కొంతమంది అడుగుతున్నారు లైక్ డిసెంబర్ మంత్స్లో మాకు పార్ట్ టైం చేసుకోవడానికి ఎక్కువ ఉంటాయి అన్నారు కదా అని. ఎస్, అఫ్ కోర్స్ అండి, అది మేము చెప్పేది పార్ట్ టైం రిలవెంట్. ఇప్పుడు లైక్ హెల్పర్స్ పొజిషన్స్ మీద వెళ్ళే వాళ్ళు ఏంటంటే పార్ట్ టైం జాబ్స్ ఎక్కువ చేసుకుంటారు. వాళ్ళకి నవంబర్, డిసెంబర్, జనవరి మంత్స్ లోపు కంటే అంటే సెప్టెంబర్, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ టైం కల్లా మీరు రీచ్ అయిపోతే పార్ట్ టైం జాబ్స్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అని చెప్తాం. కానీ that is not the right time అని కాదండి. What I'm trying to convey is like vacancies ఎక్కువ, ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి, ఎప్పుడు వేకెన్సీస్ తొందరగా ఫిల్ అవుతాయి. This is what I'm trying to convey. And coming to countries Luxembourg Luxembourg చాలా మంది like semi skilled and skilled ప్రొఫైల్స్కి ఎందుకు లక్సెంబర్గ్ సజెస్ట్ చేయట్లేదు అని అంటున్నారు. It not that I'm not suggesting అనేం కాదండి. The thing is like మీకు next couple of years extension టైంలో Next couple of years ఆ పర్టికులర్ వేకెన్సీయే ఆ కంట్రీలో ఉంటుంది అనేది నేను అష్యూర్ చేయలేను కాబట్టే Luxembourg maybe it's not the right choice for skilled or semi skilled profiles ఏమో అని మాత్రమే సజెషన్ ఇస్తాను తప్ప it's not the right country మీరు వెళ్ళొద్దు or else like I'm restricting that అనేం కాదు. I'm doing the profiles even for Luxembourg for semi skilled and skilled also. But క్లయింట్కి డీటెయిల్డ్గా డే వనే మీరు నెక్స్ట్ ఎక్స్టెన్షన్ టైంలో same particular profile back because as it's a very smaller country ఆ ప్రొఫైల్ రెలవెంట్ పోస్ట్ అక్కడ లేకపోయినా if you are okay with any other post which is like ఆ ప్రొఫైల్కి మీరు కొంచెం అడ్జస్ట్ అయ్యి if you are okay with any other post then definitely you can go move to Luxembourg అని చెప్తున్నాను. This was the information what I'm giving regarding Luxembourg and even the time period of like visa, మీరు ఎప్పుడు చేసుకోవాలి వర్క్ వీసా అనే దాని గురించి. ఇలాంటి రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ఏం కావాలన్నా you just contact Flying Borders, which is the one step destination for all your visa queries. మా బ్రాంచెస్ విజయవాడ, వైజాగ్, హైదరాబాద్ ఉన్నాయి. You can కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి you can book your appointment which is near by and get your complete information regarding your profile. Thank you.